నిన్నటి రోజున అసెంబ్లీ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం జరిగిన సందర్భంగా వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వాకులాభరణం శ్రీనివాస్ ఆధ్వర్యంలో నూకలమర్రి, వట్టెంల, చక్కంపల్లి గ్రామాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం భారీ ఎత్తున బైక్ ర్యాలీ చేపట్టారు. కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రాజు, మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గౌడ్, మాజీ సర్పంచ్ కరుణాకర్, వంగపల్లి మల్లేశం, పాలకుర్తి పరశురాములు, బొడ్డు రాములు, రమేష్, ఎడపల్లి అనిల్, ప్రవీణ్ తదితరులున్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, దామోదర నారాయణ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఆర్సీ నగర్ నాయకత్వం, ఆర్సీ నగర్ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, దామోదర నారాయణ గారి నాయకత్వం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
కాంగ్రెస్! ఎస్సీ బీసీ మైనారిటీల ఐక్యత! ఎస్సీ బీసీ మైనారిటీల ఐక్యత! జై కాంగ్రెస్! ఆశీన నాయకత్వం! పొన్నం ప్రభాకర్ నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆది గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రాజ నరసింహ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
ఆశీన నాయకత్వం! ఆశీన నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! దామోదర నారాయణ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఈరోజు శాసనసభలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల పెద్దలు గౌరవనీయులు దామోదర రాజనరసింహ గారి ప్రవేశపెట్టినటువంటి ఎస్సీ వర్గీకరణ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించినటువంటి అసెంబ్లీలో మరియు పాల్గొన్నటువంటి శాసన సభ్యులందరికీ, మంత్రి వర్గానికి, అదేవిధంగా ఈ ప్రాంత శాసన సభ్యులైనటువంటి ప్రభుత్వ విప్ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. గత 15-20 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ ప్రాంతం లోపల ఎస్సీ, బీసీ, ఎస్సీల వర్గీకరణ జరగాలని ఎన్నో పోరాటాలు చేసి ఆ పోరాట ఫలితమే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టి ఈ రోజు ఎస్సీ వర్గీకరణ చేసింది. కాబట్టి మరి ఇక రాబోయే రోజుల్లో మా పెద్దలందరూ ఇంతవరకు మాట్లాడారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదంటే అది చేయగలుగుతుంది, మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధంగా ఏ ప్రభుత్వం కూడా చేయదు, ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం అన్నదే మరి ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అండగా నిలిచేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మరి ఇప్పుడైతే ఏదైతే మరి బీసీ వర్గీకరణ, మరి ఎస్సీ వర్గీకరణ చేసి మరి పార్లమెంట్ కు పంపుతున్నారు కాబట్టి పార్లమెంటు లోపల మరి ఎస్సీ వర్గీకరణను, అదేవిధంగా బీసీ యొక్క వర్గీకరణ మరి రిజర్వేషన్లు పెంచిన సందర్భంగా మరి పార్లమెంట్ లో కూడా ఆమోదించవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి బీజేపీ నాయకులు, ఎంపీలుగా ఉన్నటువంటి బీజేపీ నాయకులు, ముఖ్యంగా ఈ కరీంనగర్ జిల్లా పార్లమెంటు సభ్యుడైనటువంటి మరి బండి సంజయ్, మరి అతను మరి సామాజిక వర్గానికి చెందినటువంటి వారుగా మరి తప్పకుండా ఈ పార్లమెంటు లోపల ఈ యొక్క బిల్లును పాస్ చేసేటువంటి బాధ్యత ఈ బీజేపీ నాయకులపై ఉన్నది. కాబట్టి దయచేసి తెలంగాణ ప్రజలకు అండగా నిలబడి మరి పార్లమెంట్ లోపల కూడా ఈ బిల్లును ఆమోదించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈ బిల్లును ప్రవేశపెట్టి మరి ఆమోదింపజేసినటువంటి మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మంత్రివర్గానికి, మరి అదేవిధంగా శాసనసభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ, ప్రత్యేకంగా మన ప్రాంత బిడ్డ దళితుడైనటువంటి బీసీ బిడ్డ అయినటువంటి మరి ఆది సిన్హా గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతూ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. శాసనసభ ఎలక్షన్లకు ముందు గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో భాగంగా తెలంగాణ రాష్ట్రానికి విచ్చేసి పాదయాత్ర చేస్తున్న సందర్భంలో బీసీ కులగణన చేపడతాం, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కూడా చేపడతామని రెండు ప్రధాన హామీలను ఇవ్వడం జరిగింది. మరి ఆ రెండు ప్రధాన హామీలకు కట్టుబడి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రెండు బిల్లులు ఇవాళ మొన్నటికి మొన్న 42% రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ అనేది మరి ప్రకటించడం జరిగింది. మరి అది మరొక ముందే మరొక తీపి కబురుగా నిన్న జరిగినటువంటి శాసనసభ సమావేశాలలో ఎస్సీ వర్గీకరణ కూడా అమలు కావడం యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ రుణపడి ఉన్నటువంటి విషయాన్ని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. వాస్తవంగా ఎస్సీ కులాలో ఉన్నటువంటి 59 ఉపకులాలను 3 గ్రూపులుగా విభజించి ఇవాళ జనాభా ప్రతిపాదికంగా రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఇవాళ అత్యంత వెనుకబడి ఉన్నటువంటి 3% ఉన్న వాళ్ళను మొదటి గ్రూపులో విభజించి వారికి 1% రిజర్వేషన్ కల్పించడం, అదేవిధంగా రెండో గ్రూపుగా విభజించి మరి దాంట్లో 15 ఉపకులాలను విభజించి దాన్ని రెండవ గ్రూపుగా విభజిస్తూ వారికి 9% రిజర్వేషన్ కల్పించడం, అదేవిధంగా రాజకీయంగా.